ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. దర్శన్ని కలవడానికి దర్శన్ వాళ్ళ షాప్కే వస్తుందన్నమాట శరణ్య. ఇక అప్పుడు దర్శన్ అంటాడు, ఏంటండి మీరు నాతో మాట్లాడాలి అన్నారు, దేని గురించి అని చెప్పి అనగానే అప్పుడు ఇక దూరంగా సమీర కూడా వీళ్ళ మాటలు వింటూ ఉంటుందన్నమాట షాప్లోనే. ఇక ఇటు శరణ్య చెప్తుంది దర్శన్తోని, అది నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదండి అని చెప్పి అనగానే ఈ మాట విన్న శరణ్య ఫుల్ హ్యాపీ అవుతుంది. ఇటు దర్శన్ కూడా హ్యాపీ అవుతూ, ఎందుకని ఇష్టం లేదు అది చెప్పండి అని చెప్పి అడుగుతాడు. మీకు భార్య అయ్యే అదృష్టం మా అక్కకుందండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటే మీ అక్కకా అని చెప్పి దర్శన్ షాక్ అవుతాడు. అప్పుడు ఇక శరణ్య అంటుంది, అవునండి మా అక్క అయితే మీకు కరెక్ట్, మొదటి నుంచి మా అక్క మీలాంటి గొప్పింటికి కోడలు అవ్వాలని చెప్పి ఆశపడిందండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటే ఇటు దూరంగా చూస్తూ ఉన్న సమీర ముందు మనం ఏమనుకుంటున్నామో అది చెప్పురా అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు దర్శన్ చెప్తాడు, నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి అని చెప్పి అనగానే ఏంటిది అని చెప్పి శరణ్య చూస్తూ ఉంటే ఇక దర్శన్ ఇలా చెప్తాడు, నేను మిమ్మల్ని ఇష్టపడుతున్నానండి అని చెప్పి దర్శన్ చెప్పగానే ఇక సమీర షాక్ అవుతుంది. ఇక ఇటు దర్శన్ పక్కన ఉన్న శరణ్య అయితే ఇంకా పెద్ద షాక్లో ఉండిపోతుంది. ఇదేంటి, నేను దర్శన్ గారిని ఇష్టపడుతున్నాను, దర్శన్ గారు కూడా నన్ను ఇష్టపడుతున్నారా, ఇప్పుడు నేనేమో అక్క కోసం ఈ పెళ్ళి వద్దంటున్నాను అని ఇక చాలా బాధపడిపోతూ ఉంటుంది శరణ్య. ఇక ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే లైక్ చేయండి. Thank you, thanks for watching.